నాయుడు ప్రజల్ని ప్రజల్ని మోసం చేయడంలో నిష్ణాతుడైనటువంటి మోసగాడిగా ముద్రపడినటువంటి చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి గారి గురించి హామీల గురించి చర్చించేటువంటి అర్హత ఎక్కడుంది అసలు చంద్రబాబు నాయుడికి అర్హత ఉంటే కదా కనీసం పావల శాతం అర్హత ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవడంలో కనీసం పావల హామీలు నిలబెట్టుకున్నటువంటి గుణం ఉన్నవాడైనా కనీసం చర్చకి సవాలు విసిరచ్చు బరితేకించినవాడు ఏమైనా ఇసురుతాడు సవాలు విసురుతాడు ఏమైనా ఇసురుతాడు నిర్లజ్జగా నిర్దయగా ఎన్టీ రామారావుని కూలదోసి వెన్నుపోటు పోస్తున్నటువంటి వాడు ఇవాళ ప్రజలను వెన్నుపోటు వాడు పద్నాలుగేళ్లలో కనీసం ఒక్కటంటే ఒక్కటి ఇది చంద్రబాబు పథకం ఎన్టీ రామారావుకి పథకాలు ఉన్నాయి రాజశేఖర రెడ్డి గారికి పథకాలు ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారికి పథకాలు ఉన్నాయి చంద్రబాబుకు ఒక్కటంటే ఒక్క పథకం ఏమున్నా ఉందా తన పద్నాలుగేళ్ల పరిపాలనలో తను ముద్ర వేసుకున్న ఒక్క పథకం కూడా ఈ రాష్ట్ర ప్రజలకు అందించిన వాడు ప్రజల్ని మోసాలు చేసేవాడు అధికారం కోసం ఎంతకైనా బరిదెక్కించేవాడు జగన్మోహన్ రెడ్డి గారు లాంటి జనం గుండెల్లో నిజ మాట ఇచ్చాడంటే నిలబెట్టుకుంటాడంతే అనేటువంటి ముద్ర వేసుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని సవాల్ చేయడం కానీ చర్చించేటువంటి అర్హత చంద్రబాబు నాయుడికి లేనే లేదు